హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ డే ద్రోణ హచ్ హచ్ అంటూ తుమ్ముతూ ఉంటాడు. రూమ్లోకి వచ్చిన అన్వి తనని అలా చూసి కంగారుగా, అయ్యో ఏమైందండి ఇలా తుమ్ముతున్నారు? ద్రోణ సీరియస్గా అన్వి వైపు చూస్తూ తుమ్ముతూ, ఏమైందా? నిన్న నువ్వు చేసిన పనికి నాకు ఇవాళ కోల్డ్ వచ్చింది. ఇప్పుడు నేను ఆఫీస్కి ఎలా వెళ్ళాలి? నిన్న వర్షంలో తడిసింది గుర్తొస్తుంది అన్వికి. ఈయనేంటి కోల్డ్ వచ్చింది అని చూడకుండా ఆఫీస్ అంటున్నారు అనుకుని ఫీల్ అవుతూ, సారీ అండి, నేను ఇలా అవుతుంది అని అనుకోలేదు. ట్యాబ్లెట్ వేసుకున్నారా? ద్రోణ సీరియస్గా, కోల్డ్ ఈరోజు కాకపోతే రేపైనా పోతుంది, కానీ ఈరోజు వెళ్ళకపోతే ఆఫీస్లో వర్క్ ఎక్కువ అవ్వదా? అన్వి ద్రోణ ముందు ఏం అనలేక అవునండి అని, ఇంతకీ ట్యాబ్లెట్ వేసుకున్నారా? వేసుకున్నాను, కానీ ఈ కోల్డ్ తగ్గట్లేదు. ఇదంతా నీ వల్లే కాబట్టి నువ్వే ఏదో ఒకటి చెయ్యి. ఉండండి ఇప్పుడే వస్తాను అని కొంగుని నడుం చుట్టూ దోపి కిచెన్లోకి వెళ్ళి 10 మినిట్స్ తర్వాత చేతిలో ఒక స్టీల్ బౌల్లో తో వచ్చింది అక్కడికి. ద్రోణ అది చూసి, హనీ ఏంటిది, పైగా పొగలొస్తుంది, చూస్తుంటే వాటర్లా ఉన్నాయి అంటాడు బౌల్లోకి చూస్తూ. అన్వి బెడ్పై వాటర్లా ఏంటి ఇవి? వాటరే, కాకపోతే అందులో జెండు బామ్ వేశాను. ఇది ఒకసారి పీల్చారు అనుకోండి, దెబ్బకి మీ జలుబు పోతుంది. ద్రోణ బౌల్లో నుండి వస్తున్న పొగలని చూసి, ఏమో నన్ను ఏం చేద్దామని తీసుకొచ్చావో నిజం చెప్పు. అబ్బా ఏం కాదండి, నన్ను నమ్మండి, ఒకసారి ఆవిరి పెట్టండి, మీ జలుబు ఎగిరిపోకపోతే నన్ను అడగండి అని ద్రోణ తలని వంచి దుప్పటి కప్పుతుంది. ద్రోణ ఆ ఆవిరిని పీల్చుకోలేక దెబ్బకి లేస్తాడు. నేను పీల్చను, అది చాలా ఘాటుగా ఉంది. ఘాటుగా ఉంది అంటే ఎలా అండి, ఇంకోసారి పీల్చండి. అమ్మో నేను పీల్చను, ఒక్కసారి నువ్వు పట్టి చూడు, నీకే తెలుస్తుంది. సరే నేను పట్టినంతసేపు పడతారా? అన్వి ద్రోణ ఎదురెదురుగా కూర్చుంటుంది. ఇద్దరు మధ్యలో బౌల్ ఉంటుంది. అన్వి ఇద్దరికీ కలిపి దుప్పటి కప్పుతుంది. ద్రోణ ఆ ఆవిరి పీల్చుకోలేక చాలా ఇబ్బంది పడతాడు. ఎంతైనా ఆవిరి పట్టడం బాబుకి ఫస్ట్ టైం కదా, ఆ మాత్రం ఉంటుంది. అన్వికి కోల్డ్ చేసినప్పుడు ఆవిరి పట్టుకోవడం అలవాటే కాబట్టి తను నార్మల్గా ఉంటుంది.
కొద్దిసేపటికి ఆవిరి తగ్గడంతో అన్వి ఇద్దరిపై నుండి దుప్పటి తీసేసి బౌల్ పక్కకి పెట్టి కూర్చోగానే ద్రోణ తన ఒడిలో పడిపోతాడు. ఆ ఆవిరి ఎలా పట్టావే? నాకు అసలు ఊపిరి ఆడలేదు తెలుసా? నాకు ఆవిరి పట్టుకోవడం అలవాటండి, మీకు ఫస్ట్ టైం కదా, మీకు అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అంటూ తల నిమురుతూ ఏసీ ఆన్ చేస్తుంది చెమట తగ్గడానికి. బెటర్ అంటాడు. అప్పటికే చెమటలతో నిండిపోయిన ఫేస్కి చల్లగా గాలి తగ్గడంతో మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. ద్రోణ నిద్రపోతున్నాడనుకుని తనకి డిస్టర్బ్ అవ్వకుండా తలని పక్కకి పిల్లోపై పెట్టి లేచి వెళ్ళబోతుంటే ద్రోణ తన చేతిని పట్టుకుంటాడు. దానికి అన్వి షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ కళ్ళు మూసుకునే షాక్ అయింది చాలు, నీ వల్లే నాకు ఇలా అయింది కాబట్టి నీకు ఇదే పనిష్మెంట్, సైలెంట్గా వచ్చి కూర్చో అని తన్ని లాగుతాడు. అన్వి బెడ్పై పడిపోయినట్లు కూర్చుంటుంది. ద్రోణ తన ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాడు. నేను లేచే వరకు నువ్వు అలాగే ఉండు అని నిద్రపోతాడు. అన్వి చేసేదేం లేక అలాగే కూర్చుని తన జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి తలనిమురుతుంది. నైట్ ద్రోణ స్టెప్స్ దిగి కిందికి వస్తూ తన్ను చూసి, తన్వి హనీ ఎక్కడా? వదిన టెర్రస్ పైకి వెళ్ళింది అన్నయ్య. ఓకే అని ఫ్రిడ్జ్లో ఉన్న బీర్ బాటిల్ తీసుకుని టెర్రస్ పైకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అన్వి కోసం చూస్తాడు. అన్వి గోడచాటుకి నిలబడి దాక్కోవడం చూసి బీర్ బాటిల్ని అక్కడే ఉన్న చైర్లో పెట్టి అన్వి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇక్కడ నిలబడ్డావు అని అడుగుతాడు. అన్వి మెల్లగా ద్రోణ మాత్రమే వినిపించేటట్లు నిలబడలేదు అండి, దాక్కున్నాను. ఏంటి దాక్కున్నావా? ఎందుకు? అయినా నువ్వేమైనా దొంగవా దాక్కోవడానికి? అన్వి చిరుకోపంగా, నేను దొంగను కాదు, అయినా నేను ఇక్కడ ఎందుకు దాక్కున్నానో తెలుసా? నాకు ఒకరు సైట్ కొడుతున్నారు అండి అంటూ అమాయకంగా చెప్తుంది. ఆ మాటకి ద్రోణ కోపంగా, ఎవడే వాడు నా పెళ్ళానికి సైట్ కొట్టేది? అయిపోయాడు వాడు, వాడిని చూపించు అంటూ చుట్టూ చూస్తూ హ్యాండ్ స్లీవ్ మడత పెడుతూ అంటాడు. అన్వి చేతితో ఆకాశంలో ఉన్న చందమామ వైపు చూపించి, ఆయనే అండి నాకు అప్పటి నుండి సైట్ కొట్టేది. అన్వి చూపించిన వైపు చూసిన ద్రోణకి తన చందమామని చూపించడం చూసి కోపం వస్తుంది. నీకు ఇన్ని రోజులు పిచ్చి ఒక్కటే ఉంది అనుకున్నాను, కానీ ఇప్పుడు నీకు పిచ్చి, మెంటల్, వెర్రి అన్నీ ఉన్నాయి అని అర్థమైంది అంటూ అక్కడి నుండి వెళ్ళి బీర్ బాటిల్ని తీసుకుని చైర్లో కూర్చుంటున్నాడు. అన్వి తన వెనకే వెళ్ళి, అదేంటండి అలా అంటారు, కావాలంటే మీరే చూడండి, చంద్రుడు నన్ను ఫాలో అవుతున్నారు అంటూ అక్కడే చైర్లో కూర్చొని బుంగమూతి పెడుతుంది. ఈసారి అన్వి చెప్పిన దానికి ద్రోణాకి నవ్వొస్తుంది. బట్ బయటికి కనిపించకుండా సీరియస్గా తన వైపు ఒక లుక్ వేసి బీర్ బాటిల్ మూతని నోటితో ఓపెన్ చేసి సిప్ చేస్తాడు. ఒక పంచే, నువ్వు ఇలా నాకు సైట్ కొడితే మా ఆయనకి చెప్తా అని వార్నింగ్ ఇవ్వు, వెళ్ళిపోతాడని అంటాడు వెటకారంగా. ద్రోణ మాటకి అన్వి నిజంగానే చంద్రుడి వైపు చూస్తూ లేచి వేలితో వార్నింగ్ ఇస్తూ, ఇదిగో నువ్వు ఇలా సైట్ కొడితే నా వంశీ నన్ను అస్సలు వదిలిపెట్టడు, నీ మంచి కోసమే చెప్తున్నా, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో. అది విని ఆశ్చర్యంగా చూస్తున్న ద్రోణ చంద్రుడి వైపు చూసేసరికి మబ్బులా చోటుకి వెళ్తూ కనిపిస్తాడు. అది చూసి అన్వి వైపు చూస్తాడు. పాపం పాపం అండి, మిమ్మల్ని చూసి చంద్రుడికి కూడా భయమేసినట్టుంది, మబ్బుల చోటుకు వెళ్ళిపోయాడు అంటూ అమాయకంగా నవ్వుతూ అతని వైపు చూస్తుంది. ద్రోణ క్రేజీ గర్ల్ అంటూ బీర్ని సిప్ చేస్తాడు. ద్రోణ బీర్ తాగుతుంటే తన్ని అలాగే చూస్తుంది అన్వి. అన్వి తనని చూడడం చూసి ఏంటి అన్నట్టు చూస్తాడు. అన్వి ఏం లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది. ద్రోణ బీర్ బాటిల్ని చేతిలో అలాగే పట్టుకుని, హనీ నిన్ను అడుగుతా చెప్పు. అన్వి ఏంటి అన్నట్టుగా చూస్తుంది. నేను నీ ముందు ఇలా తాగుతున్నా కదా, నీకు ఏం అనిపించదా అని బీర్ని సిప్ చేస్తాడు.